హైదరాబాద్ను మూడు డివిజన్లుగా మారుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై mlc అద్దంకి దయాకర్ స్పందించారు. గ్రేటర్ హైదరాబాద్ మూడు విభాగాలుగా విభజించడం హైదరాబాద్కు మంచి అంశమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లుగా తెలిపారు. అది ముఖ్యమంత్రి సొంతంగా నిర్ణయం తీసుకున్నది కాదని పబ్లిక్ డొమైన్లో పెట్టారు. విపక్షాల అభిప్రాయాలు కూడా తీసుకున్నారని ఆయన గుర్తు చేశారు. డీసెంట్రలైజేషన్ కావడంతో ప్రజా సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయన్నారు ఆయన.
మూడు విభాగాలుగా మూడు డివిజన్స్గా ఉండడం అనేది హైదరాబాద్ ప్రజలకు మంచి మేలు జరగబోతున్న పరిణామం. ఈరోజు ఒకే చోట జిహెచ్ఎంసి వద్దనే అన్ని ప్రాంతాల యొక్క సమస్యలు చర్చించాలంటే నేను కూడా ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉన్నా కాబట్టి కార్పొరేటర్లకు కానీ ఎక్స్ అఫీషియో మెంబర్స్ కానీ ఒకంత సమయం కలిసేది కాదు. తర్వాత ప్రజా సమస్యల ప్రస్తావన కూడా జరుగుతున్న రోజులు ఎక్కువగా రావడానికి అవకాశం లేకుండేది. ఇప్పుడు ఈ మూడు డివిజన్లు చేయడం వల్ల హైదరాబాద్ను డీసెంట్రలైజేషన్ ఆఫ్ the power, అందరూ కూడా అన్ని సమస్యలు మనం తీర్చుకోవడానికి అవకాశం ఉంది. వేగవంతమైన అభివృద్ధికి మరో ఊతమిచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకోవడాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఏదో రాజకీయాల కొరకు మాట్లాడుతున్నది. ఎందుకంటే వాళ్ళు ఉన్నన్ని రోజులు ఈ ఇంత పెద్ద మహానగరాన్ని దాదాపు కోటి ఇరవై లక్షల మంది పైచిలకు నివసించే ఈ ప్రాంతాన్ని సెంట్రిక్గా ఉండేటట్టుగా చేసి వాళ్ళ కంట్రోల్లోనే ఉండేటట్టుగా చేసి, ముఖ్యంగా అప్పుడు మనోడు మున్సిపల్ శాఖ మంత్రిగా ktr ఉండే అప్పుడు అసలు తను కలవకుండా అధికారులకు సమస్యలు వచ్చి ఎన్నో ఎన్నో సమస్యలు ఆ రోజు మా హైదరాబాద్ ప్రజల్ని వెంటాడిన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఏ సమస్య వచ్చినా నేరుగా వాళ్ళ యొక్క ప్రాంతీయ కార్యాలయానికి పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రజలకు వెసులుబాటుతో పాటు వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కౌన్సిల్స్ కూడా.